Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
డీజీపీ సార్ అన్ని విషయాలు మీకు షేర్ చేసి ఉన్నారు, ప్రాథమిక సమాచారం అంతా కూడా. నిన్న రాత్రి 11:30 ఆ సమయంలో అగ్ని ప్రమాదం జరిగింది. ఆ అగ్ని ప్రమాదం అనేది అది ఏ విధంగా జరిగిందనేది దాదాపు ఇప్పుడు డీజీపీ సార్, ఇక్కడ ఎస్పీ సార్, ఎస్పీ గారి ఆధ్వర్యంలో మొత్తం కూడా ఒక 10 టీంలు వేసి విచారణ చేస్తున్నారు. సో ఆ సమాచారం మొత్తం కూడా ఎప్పటికప్పుడు మీకు షేర్ చేస్తాం. ఏమైనా క్వశ్చన్స్ ఉంటే మీరు అడగండి.
ఎటువంటి అంటే రెండు రూముల్లో గదుల్లో జరిగాయి ఫైర్ అని చెప్తున్నారు సార్.
సార్ క్లాస్
ఎటువంటి డాక్యుమెంట్స్ కాలిపోయాయి?
ప్రధానంగా కూడా
ఏమయ్యా నువ్వు అది ఏమయ్యా నువ్వు తీయ నువ్వు లోగో
25 సబ్జెక్టులకు సంబంధించిన ఫైల్స్, రన్నింగ్ ఫైల్స్ అందులో దగ్ధమైపోయాయి.
లాస్ ఏం లాసు లాస్ ఏం లాసు లాస్ అడగకూడదు. దొంగతనం ఇది ఏమన్నా తెలుసు మనకు అర్థమవుతుంది.
సో ఆ 25 ఫైల్స్ అంటే 25 సబ్జెక్టులు అంటే ఈ 22A dotted, assignment, alienation, దాంతోపాటు బర్త్ అండ్ డెత్, ఇలా అన్ని రకాల సబ్జెక్టులు 25 రకాల సబ్జెక్టులవి దగ్ధమైనట్టుగా మనకిప్పుడు ప్రాథమికంగా తెలిసింది. ఆ ఫైల్స్ ఏంటివి, ఎలా దగ్ధమయ్యాయి, ఏ రకమైన ఫైల్స్ అనేటివి కూడా డిఆర్ఓ మరియు ఇతర ఆఫీసర్ల ఆధ్వర్యంలో కూడా టీమ్స్ వేయడం జరిగింది.
నేషనల్ హైవేది కూడా అడగదామా
సో అవి కూడా బయటికి తీస్తాము, ఏ ఏ ఫైల్స్ వెళ్ళిపోయాయి అనేది కూడా చూస్తాము.
సార్? సార్ జాతీయ రహదారి ఒకటి వేశారు దాంట్లో సార్.
సార్, 4 సెక్షన్లు మాత్రమే జరిగిందని చెప్పేసి అనుకుంటున్నారు. అయితే ఇప్పటికీ ఇక్కడ నుంచి బదిలీ అయిపోయిన వాళ్ళ అధికారులు కూడా వచ్చిన మాట వాస్తవమేనా? సీసీ ఫుటేజ్ ఈ రకమైన ఎవిడెన్స్ ఏదైనా
ఆ సీసీటీవీ ఫుటేజ్ ఇప్పుడు మన పోలీస్ వాళ్ళు అది వెరిఫై చేస్తున్నారు, అవి డీటెయిల్స్ చెప్తారు. మరి ప్రీవియస్ వాళ్ళు అధికారులు వచ్చింది, వాళ్ళు ఎప్పుడు వచ్చింది, ఎందుకు వచ్చింది, ఆ వివరాలు కూడా తర్వాత ఎంక్వైరీలో పూర్తి వివరాలు తెలుస్తాయి. ముందే మాట్లాడడం కరెక్ట్ కాదు, చూస్తాం అది కూడా.
అంటే టోటల్గా ల్యాండ్ రికార్డ్స్ అన్ని కూడా డిజిటలైజ్ చేశారు.
సార్ నేషనల్ హైవే ఒకటి వేసి
డిజిటలైజ్ చేసినప్పుడు ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఆన్లైన్లో ఉంటాయి కదా. ఒకవేళ ఈ డాక్యుమెంట్స్
వెబ్ల్యాండ్లో ఎటువంటి ప్రాబ్లం లేదు. వెబ్ల్యాండ్ అనేది ఆన్లైన్ అయిపోయింది. మిగతా ఏవైతే డిజిటైజేషన్ అయినా అవన్నీ డిజిటైజ్ అయి ఉన్నాయి. ఏవైతే రన్నింగ్ ఫైల్స్ ఉన్నాయో అవి మాత్రమే కాలిపోవడం జరిగింది. సో ఆ రన్నింగ్ ఫైల్స్ ఏంటివి, ఎటువంటి ఫైల్స్ అనేది మనం చూడాల్సి ఉంది.
సార్
సార్, అంటే ఇప్పుడు నోట్ ఫైల్స్ అన్ని మొత్తం కాలిపోయి ఉంటాయి కదా సార్. మనకు ఒకవేళ ఏదైనా పూర్తిగా టాప్ లెవెల్లో యాక్సెప్ట్ చేసినట్టు కలెక్టర్ లెవెల్లో అప్రూవల్ అయినవి మాత్రమే ఆన్లైన్లో ఉంటాయి. రిమైనింగ్ అన్ని రన్నింగ్ ఫైల్స్ అన్ని నోట్ ఫైల్స్ ఉంటాయి కదా. నోట్ ఫైల్స్ మొత్తం కాలిపోయి ఉంటాయి.
కాలిపోయింది
వాటిని ఎలా మీరు రికవర్ చేయగలుగుతారు? ఎలా సాధ్యమవుతుంది?
సాధారణంగా ప్రతి ఫైల్ కూడా తహసీల్దార్ ఆఫీస్ నుంచే జనరేట్ అవుతుంది. సో ఆ తహసీల్దార్ ఆఫీస్ నుంచి వచ్చిన ఫైల్స్ మనకు ఆర్డీఓ తర్వాత కలెక్టర్ గారికి వెళ్ళడం జరుగుతుంది కదా. సో ఈ మధ్యలో ఉన్నటువంటి సబ్ కలెక్టర్ ఆఫీస్లో కాలిపోయినప్పుడు ఏదైనా మనకు అటు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినవి కానీ లేదా తహసీల్దార్ ఆఫీస్ వచ్చినాయి కానీ మనం కనుక చూసుకుంటే, టాలీ చేసుకుంటే ఖచ్చితంగా మనం పట్టుకోవచ్చు, ప్రతి ఫైలు తీసుకోవచ్చు, మనం తీస్తాం.
అంటే సార్ ఇంటెన్షనల్ ఫైల్ అన్నప్పుడు ఈ ఫైర్లో ఎక్కడైనా కెమికల్స్ వాడడం కానీ ఇలాంటివి కానీ ఐడెంటిఫై చేశారా?
అవి నేను ఇప్పుడు చెప్పలేను,
ఫైర్కి సంబంధించి మీరు వాళ్ళతో మాట్లాడారు తర్వాత
అది ఇప్పుడు పూర్తి ఎంక్వైరీ తర్వాత మనకు తెలుస్తాయి అవి ఎలా జరిగిందనేది.
సార్. ఓకే సార్.
ఇప్పుడు మనం ఏమీ చెప్పలేము అది.
అంటే ప్రాథమికంగా ఎస్పీడీసీ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారా?
నివేదిక ఇచ్చారా ఏమన్నా?
నా ఎస్పీడీసీఎల్స్ వచ్చేసి ఎక్స్టర్నల్ సర్క్యూట్ కానీ, అలాగే ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టర్ వచ్చేసి ఇంటర్నల్ సర్క్యూట్ని మాత్రం తోసిపుచ్చడం జరిగింది.
షార్ట్ సర్క్యూట్ కాదు అని.
Because కొత్త బిల్డింగ్, వైర్స్ అన్ని బాగున్నాయి. సో కాపర్ వైర్ కూడా చాలా చక్కగా ఉంది, ఎక్కడా కూడా కాలిపోయినట్టు కానీ ఇంటర్నల్ పైప్ లైన్లలో ఎక్కడా బ్లాక్గా ఉన్నట్టు కానీ లేదు కాబట్టి షార్ట్ సర్క్యూట్ని వాళ్ళు తోసిపుచ్చడం జరిగింది. సో షార్ట్ సర్క్యూట్ కానప్పుడు ఇంకేదనేది అనుమానం వచ్చే ఇప్పుడు డీజీపీ సార్ మీ అందరికీ చెప్పింది ఏంటంటే ఇది యాక్సిడెంట్ కాదు ఇన్సిడెంట్ అని చెప్పారు. సో దాన్ని ఫర్దర్ ఇన్వెస్టిగేట్ చేస్తుంది.
సార్, కెమెరా వైపు చూడండి సార్.
యా,
సార్, అట్లే రోడ్లు వేశారు కదా సార్, జాతీయ రహదారులు, దాంట్లో డీకేటీ భూముల మీద డబ్బులు తీసుకున్నారనేది కూడా.
సార్, రేపు కూడా ఏమైనా విచారణ ఎంక్వైరీ జరిగే అవకాశం అంటే రేపు ఫాలో అప్ ఏముంటుంది మీరు?
అది కూడా దొరుకుతాయి, ఏం ప్రాబ్లం లేదు, దొరుకుతాయి, ప్రాబ్లం లేదు. Right.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.